Welcome to INB News. Mancherial జిల్లా దండేపల్లి మండలం గుడిరేవు గ్రామ పంచాయతీ పరిధిలోని గోదావరి నది ఒడ్డున వెలసి ఉన్న శ్రీ పద్మాల్పురి గొండు గిరిజన ఆరాధ్య దేవుడికి మొక్కులు చెల్లించడానికి దసరా తరువాత దీపావళి వరకు 10 రోజుల పాటు మొక్కులు చెల్లిస్తుంటారు. ఈ మొక్కులు తీర్చడానికి తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఇతర రాష్ట్రాల నుంచి వాహనాలతో భారీగా తరలివస్తారు. ముందుగా గిరిజన సాంప్రదాయబద్ధంగా డప్పు చప్పులతో పక్కనే ఉన్న గోదావరిలో స్నానాలు ఆచరించి అనంతరం పద్మల్పురి కాకు దేవుని దర్శనం చేసుకుంటారు. అనంతరం మహిళలు సాంప్రదాయబద్ధంగా పలు రకాల పిండి వంటలు చేస్తారు. పురుషులు గుసడి వేషధారణతో సాంప్రదాయబద్ధంగా పాటలు పాడుతూ, నృత్యాలు చేస్తూ వచ్చినటువంటి భక్తులందరినీ వేషధారణలతో ఆకట్టుకునే విధంగా ఉన్నాయి. రాష్ట్ర జీసీసీ చైర్మన్ కొట్నాక తిరుపతి తమ కుటుంబ సభ్యులతో సాంప్రదాయబద్ధంగా మొక్కులు చెల్లించి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పోలీసు భద్రత ఏర్పాటు చేశారు. ప్రతి ఏటా జరిగే ఈ పద్మపూరి కాకోకు వచ్చేటువంటి భక్తులకు కనీస సౌకర్యాలు లేక భక్తులు ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం, గిరిజన శాఖ మంత్రివర్యులు, అధికారులు స్పందించి వసతులు కల్పించాలని భక్తులు కోరుతున్నారు.
దసరా తర్వాత 5 రోజుల నుంచే ప్రారంభమవుతాయి. కానీ ఈ సంవత్సరం కొంచెం లేట్ అయింది. అయినా పర్వాలేదు, ఇప్పటికీ ఫుల్ జనాభా మహారాష్ట్ర నుంచి వెళ్ళి, ఛత్తీస్గఢ్ నుంచి వెళ్ళి, ఇంకా బయట దేశాల నుంచి, ప్రచారం నుంచి వెళ్ళి వస్తారు. కాబట్టి మనకు ఇంకా
ఆలయ కమిటీ సభ్యులు భగవతి గిరివాయన
కాకబాయి అమ్మవారుకు
ఆనే దండేపల్లి మండల్తోరు
ఇంకా సవలత్ కావాలని.
ఆదివాసీ పటేరు.
ఏంటంటే మనకు నీళ్ళ సవలత్ కొంచెం లేదు. కొంచెం కాకబాయి అభివృద్ధి ఆలయ కొన్ని ప్లేస్ లేదు. మన వచ్చే జనాభాకు బాగా ఇబ్బంది అవుతుంది. కొంచెం ఈ గవర్నమెంట్ కూడా కొంచెం పట్టించుకొని ఈ గుడి కార్యక్రమాన్ని మంచిగా అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాం.